Power star Pawan Kalyan, ఆ పేరే ఒక వైబ్రేషన్, ఆ పేరుకు ఒక బ్రాండ్ ఉంది, ఓ రేంజ్ ఉంది. మెగాస్టార్ తమ్ముడుగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు హీరోగా, స్టార్ హీరోగా ఎదిగి కోట్లాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్న విషయం విదితమే. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోగా పరిచయం అయ్యి తొలి సినిమాతోనే ప్రేక్షకులను ఆకట్టుకున్నారు పవన్. అంచెలంచెలుగా ఎదుగుతూ తనదైన మేనరిజంతో, యాటిట్యూడ్తో, స్టైల్తో యూత్లో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. సెప్టెంబర్ 2 వచ్చిందంటే చాలు పవన్ అభిమానులకు ఒక పండగ వచ్చినట్లే చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా ఈసారి గబ్బర్ సింగ్ సినిమాని రిలీజ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా. ఇకపోతే మరోవైపు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు Janasena party clean Andhra green Andhra అనే స్పెషల్ ప్రోగ్రాం నిర్వహించనుందట. పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి సంరక్షకుడు, జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా తరతరాలకు ప్రకృతి ఫలాలను అందించే దేశీయ మొక్కలు నాటుదామంటూ జనసేన పార్టీ అధికార ప్రకటన చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారి పుట్టినరోజు నాడు ఏకంగా కేంద్ర హోంమంత్రి మరియు అందరూ షాకింగ్ గిఫ్ట్స్ ఇస్తున్నారట. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక షాకింగ్ గిఫ్ట్ ఇచ్చారట. దీంతో షాక్లో ఉండదట టోటల్ కేంద్రం. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.